Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మేము చింతపండు పిక్క తీస్తున్నాము. నేను, మా అమ్మ, మా పెద్దమ్మ. చింతపండు పిక్క ఎలా తీస్తున్నామో నేనైతే మీకు వీడియోని చూపించేస్తున్నాను, చూసేయండి. ఓకే.
చింతపండు బాగా ఆరిన తర్వాత పిక్క తీస్తే చాలా బాగా వస్తుంది. లేకపోతే చెయ్యంతా చింతపండు అంటుకుపోతూ ఉంటుందన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఈ చింతపండు దూరం దూరంగా పిక్కలు ఉంటే మనకు ఈజీగా చింతపండు పిక్క తీయటానికి అయితే అవుతుంది. దగ్గర దగ్గరగా ఉంటే కొంచెం కష్టంగా ఉంటుంది. మనం చాలా జాగ్రత్తగా అయితే పిక్క తీయాలి, లేకపోతే మనం చెయ్యికి ఎక్కడికైనా గుచ్చేసుకుంటాం అన్నమాట. చూడండి, ఇది మా చెట్టు చింతపండే. చూడండి, చాలా పెద్దగా ఉంది.
నేను ఎక్కువగా పులిహోర చేస్తాను. అలా అని మా ఇంట్లో వాళ్ళు నాకు చాలా ఎక్కువ చింతపండు అయితే ఇస్తారు.
మా చెట్టు చింతపండు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో.
మాకు చింతపండు చెట్టు ఉండడం వల్ల మేము చింతపండు అయితే కొనుక్కోము. మా అమ్మ వాళ్ళకు, మా అక్క వాళ్ళకు, మాకు, మా అన్నయ్య వాళ్ళకు అందరికీ సరిపోతుంది చింతపండు.
చూడండి ఫ్రెండ్స్, చింతపిక్కలు చూసారు కదా. ఈ చింతపిక్కలు మనకు చాలా రకాలుగా అయితే ఉపయోగపడుతుంది. మా ఏజెన్సీలోనైతే ఎరువుగా మేము ఉపయోగిస్తాం పొలాల్లోని ఇవి వేసి. అలాగే ఒక టిప్పునైతే నేను మీకు చెప్తున్నాను. ఈ చింతపిక్కల వల్ల మనకు చాలా ఉపయోగం అయితే ఉంది. ఈ చింతపిక్కలను హెల్త్ బాగాలేని వాళ్ళు ఉంటారు కదా, అంటే ముడుకుల నొప్పి ఉన్న వాళ్ళు ఈ చింతపిక్కల్ని వేపి ఆ చింతపిక్క తొక్కల్ని తీసేసి రాత్రంతా నీటిలో వేసి ఉప్పేసి నానబెట్టి ఉదయాన్నే అయితే తీసుకోవచ్చు.
అప్పుడు ముడుకుల నొప్పి అయితే తగ్గుతుంది. ఎంతోమంది మోకాళ్ళ నొప్పితో అయితే బాధపడుతూ ఉంటారు. నేను చెప్పిన టిప్పును అయితే పాటించండి, తగ్గుతుంది.
ఇది నానబెట్టుకొని తినడం వల్ల మనకు ముడుకుల నొప్పి అయితే తగ్గుతుంది. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. ఒకసారి వేపుకొని తినండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, చింతపండు పిక్కనైతే మేము తీసాము.
చూడండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో చూసారు కదా. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.